నమస్కారం, నేను మిస్ సిఎస్. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. వాటి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఈ నెలలో రెండు గ్యారంటీలను అమలు చేస్తామని ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు ఎప్పటి నుంచో చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెండు గ్యారంటీలలో ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పథకము ఒకటి, రెండు వందల ఉచిత విద్యుత్ పథకము మరొకటి. ఈ రెండు పథకాలను ప్రారంభించడానికి ఆ తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ విధి విధానాల పైన చర్చించేందుకు ఈరోజు రాష్ట్ర ఉన్నతాధికారులతోటి మరియు ఈ స్కీమ్లను ఇంప్లిమెంటేషన్ చేయడానికి క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు కదా. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ తోటి ఇవాళ ముఖ్యమంత్రి సమావేశం అవ్వడం అనేది జరిగింది. అయితే దీంట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలను సీఎంఓ ఆఫీస్ విడుదల చేసింది. ఇందులో ముఖ్యంగా ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ కు సంబంధించి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ ను అందించాలని ఆయన అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ ప్రజలు ఐదు వందలు చెల్లించగానే వారికి గ్యాస్ అందే విధంగా సులభమైన పద్ధతిలో ఆ విధి విధానాలు ఖరారు చేయాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సులువైన మార్గాలను అన్వేషించాలని కూడా ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ అనేది ఇక్కడ మనకు ప్రజల అకౌంట్ లో వేయాలా లేదా ఇక్కడ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ల అకౌంట్ లో వేయాలా, ఏది అనుకూలంగా ఏది ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటే ఆ విధానాన్ని అవలంబించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించినట్టుగా సీఎంఓ కార్యాలయం తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఉచిత విద్యుత్ కు సంబంధించి కీలకమైనటువంటి ఆదేశాలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అయితే ఇక్కడ మార్చి మొదటి వారం నుంచి ఇక్కడ విద్యుత్ సంస్థలు కరెంటు బిల్లులను నమోదు చేసే సందర్భంలో ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా జీరో బిల్లులు కొట్టాలని ఆయన మనకు విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ప్రజాపాలనలో రేషన్ కార్డు నెంబర్ను తప్పుగా నమోదు చేసుకున్నటువంటి వారు కానివ్వండి, ఇక్కడ సర్వీస్ నెంబర్ను తప్పుగా నమోదు చేసుకున్నటువంటి వారికి కానివ్వండి, మరొక అవకాశాన్ని ఇవ్వాలని కూడా ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఈ తప్పులను సవరించుకోవడానికి ఆస్కారం ఇచ్చి మరుసటి నెల నుంచి వీరికి జీరో బిల్లులు నమోదు చేయాలని కూడా ఆయన విద్యుత్ సంస్థల సిబ్బందిని ఆదేశించడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోలేనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు నిరంతరము ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయంలో కానివ్వండి, ఎంఆర్ఓ కార్యాలయంలో కానివ్వండి, ఎప్పుడైనా దరఖాస్తు చేసుకునే విధంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కూడా ఆయన అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఈ విధంగా మనకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని, ఉచిత విద్యుత్ పథకాన్ని ఈ నెల ఇరవై ఏడవ తేదీన కానీ లేదా ఇరవై తొమ్మిదవ తేదీన కానీ ప్రారంభించనున్నట్లు సీఎంఓ కార్యాలయము తెలియజేయడం అనేది జరిగింది. ఈ రెండు పథకాలకు సంబంధించి ఒకటి రెండు రోజుల్లో విధి విధానాలకు సంబంధించినటువంటి జీవో రిలీజ్ కావడం అనేది జరుగుతుంది. ఈ జీవో రిలీజ్ అయిన వెంటనే ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ ను Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.